చేవాడ విపత్తును ఆపే ప్రయత్నము ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడము విపత్తు సంభవించిన తర్వాత నివారణ చర్యలలో సఫలం కాలేకపోవడము టోటల్గా ప్రభుత్వం విఫలమైపోయింది అనేది రాష్ట్ర ప్రజలందరూ నిన్ను మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది ఆ విమర్శ నుంచి తప్పించుకునే దానికోసం చంద్రబాబు నాయుడు గారు బోటు డ్రామాను తెరపైకి తెచ్చినారు ఒక పది టన్నులు బరువు ఉండే ఒక బోటు ఒక పది పదహైదు మందిని రివర్లో ఇటువైపు నుంచి అటువైపుకి ప్రయాణం ట్రావెల్ చేసే ఒక బోటు డ్యాముల్నే పడగొట్టుతుంది డ్యాముల్నే డ్యామేజ్ చేస్తుంది ఇదే ఆయన చెప్పే కథ ఇది సాధ్యమైతుందా ఏడన్న అనేది ఒకటి ఏ రాజకీయ నాయకులైన ఇది చేయగలుగుతారనేది ఒకటి అర్థం పర్థం లేకుండా నిందలు వేయడం విమర్శించడం కేసులు పెట్టడం తను తప్పించుకోవడం పత్రికలన్నీ రాస్తాను ఇదే బుడమేరు ప్రాజెక్టుకి సంబంధించి ఇదే డ్యాముకు సంబంధించి పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిందని మళ్ళీ అరవై సంవత్సరాల తర్వాత ఇటువంటి విపత్తు వచ్చిందని చెప్పి రాస్తున్నారు ఐదేళ్ల కిందట జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ డ్యామ్కు సంబంధించి మరమ్మతులు చేయాలి అంగోటి చేయాలని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు ఐదేళ్లకు ముందు ఎవరు ఉన్నారు పెద్ద మనిషి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎందుకు వేయలే నువ్వు అంత ముందు పద్నాలుగు వేలు ఉన్నావు ఎందుకు చేయలే నువ్వు ఒక రూపాయి ఖర్చు పెట్టామో దాన్ని చూపి అకౌంట్ చూపి నువ్వు పద్నాలుగు వేల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దానికి ఏమీ చేయలే ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన చేయలే కాబట్టి విపత్తు జరిగింది బోట్లు పంపించి డ్యామ్ పడగొట్టినారు పడగొట్టే ప్రయత్నం చేసినారు కాబట్టి డ్యామేజ్ అయ్యి నీళ్ళు వచ్చినాయి నీకు ముందస్తు వాతావరణ శాఖ చెప్పినది మాకు తెలియదు అది మా తప్పు కాదు నివారణ చర్యలు ముందు జాగ్రత్తలు మేము తీసుకోలేదు అది తప్పు కాదు వచ్చిన తర్వాత మేము విఫలమైనాం నీళ్ళు అందించలేకపోయినాం వైద్యం అందించలేకపోయాం భోజనం అందించలేకపోయినాం అది మాది విఫలమైంది మాకు సంబంధం లేదు మా తప్పు కాదు ఈ మాత్రమే తప్పులు అంటే నీ జీ ఆయన జీవితం అంతా తన యొక్క విఫలమైన వైనాన్ని తన అసమర్థతను ఇతరులపైకి నెట్టి తప్పించుకునే ప్రయత్నంలో భాగమే ఈ బోటు డ్రామా